రారా బాబు దస్తగిరి, మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడతావు?
మీడియా వాళ్ళు ఉన్నారు, మాట్లాడాలి.
మాట్లాడాలన్నా వద్దా అని ఫోన్ చేసి ఉంటాడు. ఇక్కడ మీడియా వాళ్ళు ఉన్నారు, మాట్లాడాలన్నా వద్దా అని మళ్ళీ అడుగుతాడా?
ఏమేమి చేశారు వీళ్ళు? అవన్నీ విచారణ జరుగుతాయి. విచారణ జరుగుతాయి.
పక్క బా నిలబెడతా నిలబెట్టే లాగల.
చెప్పండి బా. చిన్న చిన్న చిన్న
తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము.
చెప్పండి.
ఆ చూడొచ్చు,
చెప్పేది ఏమిలే, మొన్న పెట్టిన కేసు మొన్న పెట్టిన కేసు జైల్లో జైల్లో జరిగిన విషయాలన్నీ కూడా, అంటే నన్ను ఇబ్బంది పెట్టిన ప్రతి ఒక్క అధికారి, అన్యాయంగా కేసులు కట్టి నన్ను జైలుకు పంపించిన ప్రతి ఒక్క అధికారి మీద నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
బయటకు వచ్చాడు, మాట్లాడుతున్నాడు.
దాని మీద కూడా ప్రభుత్వం మంచి యాక్షన్ తీసుకుంటుంది. ఇలా
Live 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 నడుస్తుంది, లైవ్ నడుస్తుంది.
YCP YCP ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ సంబంధించి డిపార్ట్మెంట్ వారు ప్రతి ఒక్కరు కూడా ఇబ్బందులు పెట్టిన కారణం చాలా ఉంది. అందువల్ల ఈ రోజున నేను కంప్లైంట్ ఇచ్చిన నన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళ మీద, ముఖ్యంగా జైల్లో జరిగిన దాని మీద సీరియస్గా ఉండ, దాని మీద చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, pawan kalyan గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, ప్రధానమంత్రి మోదీ గారు కావచ్చు, అమిత్ షా గారు కావచ్చు, దీన్ని క్షుణ్ణంగా పరిశీలించి తగిన న్యాయం చేయాలని కోరుతా ఉన్నా.
అయితే రేపు రేపు మళ్ళీ రమ్మన్నారా మిమ్మల్ని దస్తగిరి?
లేదు లేదు, రమ్మని లేదు, డౌట్ ఉంటే పిలుస్తారు మళ్ళీ.
అంటే ఇప్పుడు ఎవరెవరు పేర్లు చెప్పారో ఏమన్నా చెప్పగలుగుతారా?
అవన్నీ బయట చెప్పను. అవి ఎట్లా అంటే విచారణ కదా, అదే గోప్యంగా పెంచాలా,
అంటే ఈ కేసులో వాళ్ళు నలుగురే కాకుండా మరి మరికొంతమంది ఉండే అవకాశం ఏమన్నా ఉందా?
చెప్పలేమన్నా చెప్పలేము, అది గోప్యంగా పెంచాల పెట్టాలి కదా, అందుకు. ఓకేనా?
అయితే చూడొచ్చు మనము.
అడగడం అంటే అదే ఎట్లా జరిగింది, ఎవరు వచ్చినారు, ఎవరు బెదిరించారు అనేది అడిగినారు, దానికి చెప్పినాము.
అంటే మొత్తం అది గోప్యంగా పెట్టాలా, విచారణ జరుగుతుంది కాబట్టి దీంట్లో డిస్టర్బ్ ఏం చేయదలుచుకోలేదు.
మీరు మీరు ఎవరు ఎవరెవరి మీద కంప్లైంట్ చేశారు?
అదే ఫస్ట్ ముద్దాయి వచ్చేసి చైతన్య రెడ్డి, రెండో ముద్దాయి వచ్చేసి ప్రకాష్, మూడో ముద్దాయి వచ్చేసి డిఎస్పి నాగరాజు, ఆయన నాలుగో ముద్దాయి వచ్చేసి సిఐ ఈశ్వరయ్య.
ఈ రోజు ఎంతమంది చేశారు విచారణ?
ఈరోజు నన్ను ఒకరినే చేసినారు అనుకుంటున్నా.
సూపరింటెండెంట్ ప్రకాష్ అప్పుడు మీకు దగ్గరలో ఉన్నారు, మీ పక్క ఆయన పక్కనే ఉన్నారా? చేతిరెడ్డి పక్కనే ఉన్నారా?
అది చెప్పకూడదు అన్న, విచారణ కదా, గోప్యంగా పెంచాలా, గోప్యంగా పెట్టాలా, వచ్చేప్పుడు బయటకు వస్తాయన్నీ. ఓకేనా?
ఈ కేసు మీద మీకు న్యాయం జరిగింది అనుకుంటారా?
ఖచ్చితంగా జరగాల్సిందే, జరుగుతుంది కూడా, దాంట్లో డౌట్ లేదు. ఎందుకంటే ఈ యొక్క కేసు టీడీపీ గవర్నమెంట్కు సవాల్ అది. ఎందుకంటే ఒకప్పుడు వైసీపీ టీడీపీ హయాంలోనే మర్డర్ చేయించి జగన్మోహన్ రెడ్డి టీడీపీ మీద నెట్టినాడు. నారాసుర రక్త చరిత్ర అని చెప్పి పెద్దది ఒక పేపర్ వేయించి పెద్దది ఆయన చేతిలో కత్తి పెట్టి ఇది చేసినాడు. ఆ వాస్తవాలు బయటకు వచ్చినాయి. ఇంకా ఐదేళ్ళు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి అనేవాడు తప్పే చేయనప్పుడు, ఐదేళ్ళు గవర్నమెంట్ వైసీపీ ఉన్నప్పుడు ఎందుకు దానిని బయటికి తీసి వివేకానంద రెడ్డి కేసును విచారించలే, ఎందుకు మా చిన్నాయన కేసును విచారించనని కోర్టుకు పోలే, ఇవన్నీ కూడా ఉన్నాయి. అందువల్ల ఎవరు చేసినారు ఎవరు చేయించినారు అనేది క్లారిటీగా ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు, మీ మీడియా మిత్రులకు అందరికీ తెలుసు. తొందరలో నిజాలు ఇంకా బయటకు వస్తాయి, వెయిట్ అండ్ సీ అంతే.
అంటే మీరు బ్యారకులు బ్యారకులు ఉన్న సమయంలో పేరు ఇచ్చారా? మెడికల్ క్యాంప్లో ఉన్నప్పుడు పేరు?
చెప్తామన్నా, తొందరలో బయటకు వస్తాయి, ఏం దాచిపెట్టుకునేది ఏమి ఉండదు.
ఈ కేసులో ఈ కేసులో నీకు
ఈ కేసులోనే ఇప్పుడు న్యాయం హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు, న్యాయం జరుగుతుంది.
కూటమి ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని భావిస్తున్నారా?
అందరూ టీడీపీకి సంబంధించిన కూటమి ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలందరూ కూడా దీని మీద దృష్టి పెట్టినారు. ఇప్పుడు స్టార్ట్ అయింది, ఎండ్ కార్డు పడుతుంది తొందరలో. ఓకేనా?
ఓకే
నా లైవ్ తీసుకో కంటిన్యూ.
Okay okay
Dastagiri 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 Dastagiri.
ఏమేమి చేశారు వీళ్ళు? అవన్నీ విచారణ తెలుతాయి.
బండి బండి రారా బాబు దస్తగిరి, మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడతావు?
మీడియా వాళ్ళు ఉన్నారు, మాట్లాడాలి.
మాట్లాడాలన్నా వద్దా అని ఫోన్ చేసి ఉంటాడు. ఇక్కడ మీడియా వాళ్ళు ఉన్నారు, మాట్లాడాలన్నా వద్దా అని మళ్ళీ అడుగుతాడా?
బీగాలు వేసినారా?
ఏమైనా చేశారు వీళ్ళు? అవన్నీ విచారణ తెలుతాయి.
అవును బండి బండి
పక్క బా నిలబెడతా నిలబెట్టాలి
దస్తగిరి ఎవరి పేర్లు చెప్పారనేది దస్తగిరి మళ్ళీ చెప్పారు.
చెప్పండి బా.
దస్తగిరి
చిన్న చిన్న చిన్న
తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము.
చెప్పండి.
ఆ చూడొచ్చు,
చెప్పేది ఏం లే, మొన్న పెట్టిన కేసు మొన్న పెట్టిన కేసు జైల్లో జైల్లో జరిగిన విషయాలన్నీ కూడా అంటే నన్ను ఇబ్బంది పెట్టిన ప్రతి ఒక్క అధికారి, అన్యాయంగా కేసులు కట్టి నన్ను జైలుకు పంపించిన ప్రతి ఒక్క అధికారి మీద నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
దస్తగిరి బయటకు వచ్చాడు, మాట్లాడుతున్నాడు.
దాని మీద కూడా ప్రభుత్వం మంచి యాక్షన్ తీసుకుంటుంది. ఇలా
Live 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 నడుస్తుంది, లైవ్ నడుస్తుంది.
YCP YCP ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ సంబంధించి డిపార్ట్మెంట్ వారు ప్రతి ఒక్కరు కూడా ఇబ్బందులు పెట్టిన కారణం చాలా ఉంది. అందువల్ల ఈ రోజున నేను కంప్లైంట్ ఇచ్చిన నన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళ మీద, ముఖ్యంగా జైల్లో జరిగిన దాని మీద సీరియస్గా ఉండ దాని మీద చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, pawan kalyan గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, ప్రధానమంత్రి మోదీ గారు కావచ్చు, అమిత్ షా గారు కావచ్చు, దీన్ని క్షుణ్ణంగా పరిశీలించి తగిన న్యాయం చేయాలని కోరుతా ఉన్నా.
అయితే రేపు రేపు మళ్ళీ రమ్మన్నారా మిమ్మల్ని దస్తగిరి?
లేదు లేదు, రమ్మని లేదు, డౌట్ ఉంటే పిలుస్తారు మళ్ళీ.
అంటే ఇప్పుడు ఎవరెవరు పేర్లు చెప్పారో ఏమన్నా చెప్పగలుగుతారా?
అవన్నీ బయట చెప్పను. అవి ఎట్లా అంటే విచారణ కదా, అదే గోప్యంగా పెంచాలా,
అంటే ఈ కేసులో వాళ్ళు నలుగురే కాకుండా మరి మరికొంతమంది ఉండే అవకాశం ఏమన్నా ఉందా?
చెప్పలేమన్నా చెప్పలేము, అది గోప్యంగా పెంచాల పెట్టాలి కదా, అందుకు. ఓకేనా?
అయితే చూడొచ్చు మనము
సార్ ఇంకా ఏమన్నా ఏమన్నా అడిగారు మిమ్మల్ని?
అడగడం అంటే అదే ఎట్లా జరిగింది, ఎవరు వచ్చినారు, ఎవరు బెదిరించారు అనేది అడిగినారు, దానికి చెప్పినాము.
అంటే మేము అంటే మేము ప్రలోభాలు గురించి నేపథ్యంలో ఆ టైంలో ఎక్కడ విచారించారు?
అంటే మొత్తం అది గోప్యంగా పెట్టాలా, విచారణ జరుగుతుంది కాబట్టి దీంట్లో డిస్టర్బ్ ఏం చేయదలుచుకోలేదు.
సార్ మీరు మీరు ఎవరు ఎవరెవరి మీద కంప్లైంట్ చేశారు?
అదే ఫస్ట్ ముద్దాయి వచ్చేసి చైతన్య రెడ్డి, రెండో ముద్దాయి వచ్చేసి ప్రకాష్, మూడో ముద్దాయి వచ్చేసి డిఎస్పి నాగరాజు, ఆయన నాలుగో ముద్దాయి వచ్చేసి సిఐ ఈశ్వరయ్య.
ఈ రోజు ఎంతమందికి చేశారు విచారణ?
ఈరోజు నన్ను ఒకరినే చేసినారు అనుకుంటున్నా.
సూపరింటెండెంట్ ప్రకాష్ అప్పుడు మీకు దగ్గరలో ఉన్నారు, మీ పక్క పక్కనే ఉన్నారా? కేతిరెడ్డి పక్కనే ఉన్నారా?
అది చెప్పకూడదు అన్న, విచారణ కదా, గోప్యంగా పెంచాలా, గోప్యంగా పెట్టాలా, వచ్చేప్పుడు బయటకు వస్తాయన్నీ. ఓకేనా?
ఈ కేసు మీద మీకు న్యాయం జరిగింది అనుకుంటారా? ఈ కేసు
ఖచ్చితంగా జరగాల్సిందే, జరుగుతుంది కూడా, దాంట్లో డౌట్ లేదు. ఎందుకంటే ఈ యొక్క కేసు టీడీపీ గవర్నమెంట్కు సవాల్ అది. ఎందుకంటే ఒకప్పుడు వైసీపీ టీడీపీ హయాంలోనే మర్డర్ చేయించి జగన్మోహన్ రెడ్డి టీడీపీ మీద నెట్టినాడు. నారాసుర రక్త చరిత్ర అని చెప్పి పెద్దది ఒక పేపర్ వేయించి పెద్దది ఆయన చేతిలో కత్తి పెట్టి ఇది చేసినాడు. ఆ వాస్తవాలు బయటకు వచ్చినాయి. ఇంకా ఐదేళ్ళు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి అనేవాడు తప్పే చేయనప్పుడు, ఐదేళ్ళు గవర్నమెంట్ వైసీపీ ఉన్నప్పుడు ఎందుకు దానిని బయటికి తీసి వివేకానంద రెడ్డి కేసును విచారించలే, ఎందుకు మా చిన్నాయన కేసును విచారించనని కోర్టుకు పోలే, ఇవన్నీ కూడా ఉన్నాయి. అందువల్ల ఎవరు చేసినారు ఎవరు చేయించినారు అనేది క్లారిటీగా ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు, మీ మీడియా మిత్రులకు అందరికీ తెలుసు. తొందరలో నిజాలు ఇంకా బయటకు వస్తాయి, వెయిట్ అండ్ సీ అంతే.
అంటే మీరు బ్యారకులు ఉన్న బ్యారకులు ఉన్న సమయంలో బెదిరించారా? మెడికల్ క్యాంప్లో ఉన్నప్పుడు బెదిరించారా?
చెప్తామన్నా, తొందరలో బయటకు వస్తాయి, ఏం దాచిపెట్టుకునేది ఏమి ఉండదు.
ఈ కేసులో ఈ కేసులో నీకు
ఈ కేసులోనే ఇప్పుడు న్యాయం హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు, న్యాయం జరుగుతుంది.
కూటమి ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని భావిస్తున్నారా?
మొదలు కింద పెట్టు, సెంటర్లో ఉంది.
అందరూ టీడీపీకి సంబంధించిన కూటమి ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలందరూ కూడా దీని మీద దృష్టి పెట్టినారు. ఇప్పుడు స్టార్ట్ అయింది, ఎండ్ కార్డు పడుతుంది తొందరలో. ఓకేనా?
ఓకే
నా లైవ్ తీసుకో కంటిన్యూ.
Okay okay.
Dastagiri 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 Dastagiri.
ఏమేమి చేశారు వీళ్ళు? అవన్నీ విచారణ జరుగుతాయి. విచారణ జరుగుతాయి.
అవును బండి బండి.
ఏ కెమెరా.
కెమెరా.
చెప్పాను.
బయట.